రామజేన మరి బందరులో నయ్య రామజేన.
పన్నెండు రామాయణ పందెల్లోనయ్య రామజన.
తెల్లవారు కూడా రామజేన మరి బాబయ్య నీ సేవ రామజేన.
తెల్లవాళ్ళ కూడా రామాయణ బాబాయ్ రామజన.
స్వామి తెల్లారి బుద్ధన్న రామజేన మరి పెద్దన్న సేవయ్య రామజేన.
తెల్లారే భజన రామాయణ నీయన్న దేవయో రామజన.
నీకు ఎండి కాగడాలు రామజేన నీకు వెలుగుదహనున్నాయి రామజేన.
గగడాల రామాయణ వెలుగుదారనాయ రామజన.
స్వామి కంచి గగడాలు రామజేన నీకు గరుదహనున్నాయి రామజేన.
గంటి గగడాల రామాయణ గలదననాయ రామజన.
గోవింద గోవింద రామజేన ఏక గోవిందయ్య రామజేన.
గోవింద గోవింద రామాయణ జగ గోవింద రామాయణ.
నీ ఏడు గంటలకు రామజేన మరి నిత్య గోవిందయ్య రామజేన.
అని ఏడగడలగ రామాయణ నిత్య గోవింద రామాయణ.
నీ బదలి కొండలకు రామజేన మరి మతి గోవిందయ్య రామజేన.
రామాయణ పదే గోవింద రామాయణ.
స్వామి రామాయవతారములో రామజేన నువ్వు రాజా మేలేవయ్య రామజేన.
రామాయతారానే రామాయణ రాజా నిలవయ్య రామాయణ.
నువ్వు బ్రహ్మాయవతారములో రామజేన నువ్వు కుదురు ముట్టేవయ్య రామజేన.
గురుమయతారానే రామాయణ కుదిరే ముడిచేవయ్య రామాయణ.
నువ్వు రాముడై రాజ్యాలు రామజేన మరి నువ్వేలుతున్నావు రామజేన.
రాముడై రాజాల రామాయణ నువ్వేలుతున్నావు రామాయణ.
పుట్టే తండ్రి రామజేన నువ్వు భూలోకమందయ్య రామజేన.
రామాయణ
నువ్వు పుట్టే భూలోకాలు రామజేన నువ్వు ముందేలుతున్నావు రామజేన.
రామాయణ నువ్వేలుతున్నావు రామాయణ.
నువ్వు నల్ల నల్ల మీద రామజేన నువ్వు నారాయణమూర్తి రామజేన.
రామాయణ నారాయణ రామాయణ.
స్వామి వడ్డీ రహల మీద రామజేన నువ్వు వైకుంఠవాసుడవు రామజేన.
రామాయణ వైకుంఠవాసుడవు రామాయణ.
తీగ రామజేన నువ్వు తిరుపతి వెంకటరమణ రామజేన.
రామాయణ తిరుపతి రామయణ.
స్వామి వసవర వర రామజన నువ్వు వైకుంఠ వదిలేసి రామజన.
రామాయణ వైకుంఠ రామయణ.
నీకు వెండి గగడలు రామజన నీకు వెలుగుతానున్నాయి రామజన.
రెండే గగడాల రామాయణ వెలిదానున్నాయ రామాయణ.
నీకు కంచి గగడలు రామజన కాలుతానున్నాయి రామజన.
గజే గగడాల రామాయణ కలదానున్నాయ రామాయణ.
నువ్వు దేశమల్లా తిరిగి రామజన మనకు దేవుడే వచ్చేడు రామజన.
దేశమల్లా తిరిగే రామాయణ దేవుడే వచ్చాడు రామాయణ.
ఈ రాజా మల్లా తిరిగి రామజన రాముడే వచ్చేడు రామజన.
రాజా మల్లా తిరిగే రామాయణ రామాయ వచ్చాడు రామాయణ.
స్వామి అక్కాలన్నవారు రామజన నీకు వారధులే పట్టేరు రామజన.
అకాలన్నవారు రామాయణ ఆరులే పట్టారు రామాయణ.
ఏ సెల్లమ్మలంతానే రామజన తోడొచ్చినయ్య రామజన.
చెల్లమ్మల రామాయణ నిగదోడచిన రామాయణ.
స్వామి గోవింద గోవింద రామజన ఏక గోవిందయ్య రామజన.
గోవింద గోవింద రామాయణ యగ గోవింద రామాయణ.
నీ పదడి కొండలకే రామజన పచ్చి గోవిందయ్య రామజన.
వరకదలే కొండలకే రామాయణ గపతి గోవిందయ్య రామాయణ.
నీ ఏడు కొండలకు రామజన మరి నిత్య గోవిందయ్య రామజన.
అని ఏడు గంటలకే రామాయణ నిజ గోవిందయ్య రామాయణ.
నువ్వు వాళ్ళ మూరల్లడవు రామజన మాకు అందరికీ దేవుడవు రామజన.
అలా రామాయణ అందరికీ దేవుడవు రామాయణ.
మేము భక్తులన్నా మేము రామజన మరి నీ భజన చేసాము రామజన.
రామాయణ భజన రామాయణ.
నువ్వు పరదేవుడవ్వద్దు రామజన నువ్వు పరమాత్మ నీవయ్య రామజన.
పరదేవుడవద్దు రామాయణ పరమాత్మని రామాయణ.
నువ్వు వెలిసేవు నా తండ్రి రామజన వేడు కొండల్లో నా రామజన.
దేవనాథాని రామాయణ ఏడు కొండలోని రామాయణ.
కదిలేవు నా తండ్రి రామజన నువ్వు కంచి కొండల్లో నా రామజన.
కదలేవనాథాని రామాయణ కంచె కొండలోని రామాయణ.
పుట్టేవు నా తండ్రి రామజన నువ్వు భూలోకమందయ్య రామజన.
రాజాని రామాయణ పోతే బోలగ రామాయణ.
పుట్టే భూలోకాలు రామజన స్వామి ముందేలు తన్నావు రామజన.
పొట్టే బోలగాల రామాయణ రామాయణ.
గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
గోవింద.
గోవింద. గోవింద.
శ్రీనివాస గోవింద.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
నారాయణ గోవింద, వాసుదేవ గోవింద.
నారాయణ గోవింద, వాసుదేవ గోవింద.
హరినారాయణ గోవింద, శివనారాయణ గోవింద.
హరినారాయణ గోవింద, దేవ నారాయణ గోవింద.
వాసుదేవ గోవింద, పురాణ పురుష గోవింద.
వాసుదేవ గోవింద, వనరార గోవింద.
నల్ల నల్లన గోవింద, నలముఖ సహాయ గోవింద.
నల్ల గోవింద, నల్లమాయ గోవింద.
స్వామి వడ్డీ కాసుల గోవింద, వరయవతార గోవింద.
వడ్డీ కాసుల గోవింద, వరి అవతార గోవింద.
ఓ తీగ మెరుపుల గోవింద, తిరుపతి వెంకటరమణ గోవింద.
తేగ మెరుగుల గోవింద, తిరుపతి గోవింద.
గోవింద గోవింద గోవింద, వేడు కొండల గోవింద.
గోవింద గోవింద గోవింద, వేడు కొండల గోవింద.
వేడు కొండల గోవింద, వెంకటరమణ గోవింద.
వేడు కొండల గోవింద, వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద.
వెంకటరమణ గోవింద, వెంకటరమణ గోవింద.
ఓ నల్ల నల్లన గోవింద, నారాయణ గోవింద.
నల్ల నల్ల గోవింద, నారాయణ గోవింద.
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 నారాయణ.
గోవింద.
వాసుదేవ.
గోవింద.
పురాణ పురుష.
గోవింద.
హిరణ్యాక్ష.
గోవింద.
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 నారాయణ.
గోవింద.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద.
రమణ గోవింద, వెంకటరమణ గోవింద.
నల్ల నల్ల గోవింద, నారాయణ గోవింద.
నారాయణ గోవింద, నారాయణ గోవింద.
వడ్డీగాసుల గోవింద, వరేవతార గోవింద.
వడ్డగాల గోవింద, వరేవాల గోవింద.
దిగమరుపుల గోవింద, తిరువెంకన్న గోవింద.
శ్రీరామచంద్ర గోవింద, తిరుపతి గోవింద.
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 నారాయణ.
గోవింద.
వాసుదేవ.
గోవింద.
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 నారాయణ.
గోవింద.
వాసుదేవ.
గోవింద.
తిరుమలవాస.
గోవింద.
పురాణ పురుష.
గోవింద.
పుండరీకాక్ష.
గోవింద.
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 నారాయణ.
గోవింద.
వాసుదేవ.
గోవింద.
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 గోవింద. గోవింద.
నారాయణ.
గోవింద.
వాసుదేవ.
గోవింద.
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 నారాయణ.
గోవింద.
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 ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
వాసుదేవ.
వాసుదేవ.
లాగత్తే దూరం పోయి పెట్టే.
Hello
hello hello
hello hello hello hello.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద
గోవింద.
గోవింద
దుర్గా తల్లి వల్లమ్మ. ఏం పేరు బాబు? ఏం పేరు? ఇంటి పేరు? మహానుభావులు కురవాడ శ్రీనివాస్ గారు, వారి సతీమణి గారు,
పేరు
మీ ఆవిడ గారి పేరు లక్ష్మీ ప్రసన్న గారు. అంటే నా దర్గాదుల గత మందు నాయన వెంకటరమణ, ఈ బాబు నేను కొత్త గృహ కట్టుకున్నాను స్వామి అంటే నాయన వారిని వారు కూడా మా అమ్మ దర్గా తల్లి మా కొత్త గృహనందున నాకు ఎప్పుడు ఏ లోటు లేకుండా చూడమ్మా. అలాగని నాయన గురువు గారికి పులహ ధరించి 516 రూపాయల కానుక ఇచ్చారు. వారిని వారు కుటుంబాన్ని దర్గా తల్లి అటైశ్వర్య త్రియాసముద పహాడీ పండ సంగ్రహించి వారు చేసిన వ్యాపారం అందున, వారు చేసిన ఉద్యోగం అందున, వారు చేసిన వ్యాపారం అందున అష్టైశ్వర్య క్రియాసముద పహాడీ పంట సంగ్రహించి వారిని వారు కుటుంబాన్ని ఎలవలా కాపాడి కాగా ఏడుకొండల వెంకటరమణ. మీరు ఒక్కొక్కరుగా గోవింద గోవింద అంటే 7 సార్లు వేయాలండి. కాగడ మీద నేను ఒక్కొక్కరు గోవింద గోవింద అంటే 7 సార్లు వేయాలి. వేసి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చి ఎవరొకరు కూర్చొని నూనె వడ్డిస్తూ ఉండాలి. అమ్మ వెళ్ళండి, మీరు ఇంట్లో వాళ్ళందరూ గోవింద గోవింద అంటే ఒక్కొక్కరు 7 సార్లు వేయాలి కాగడ మీద నూనె. వెళ్ళండి. గోవింద శేఖర దర్గా తల్లి గోవింద మలకాగల మధ్య హోదారు రామ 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 హర గజర జంజార కళ్యాణ వాస ఓ కళ్యాణ మండోర శ్రీనివాసరవయ్య శేఖర నవ తిరుమల కొండల్లా ఎవడవయ్యారమణ రడయ్య రాజారా ఓలాదా ఆ కుర్చీలు తెచ్చి ఇలాగేసిండమ్మా బాబు, ఆ కుర్చీలు ఎలాగేయండి.
పైన ఉన్న కుర్చీలని కింద వేయండి అమ్మా.
కుర్చీలన్నీ రాహులా ఓ తిరుమల కొండల్లో దేవుడవయ్యవా దేవుడవయ్యవా ఓ రాడయ్య రాజాల ఏలుతల రాడా ఏలుతల రాడా కళ్యాణ కళ్యాణ.
చూస్తున్నారు కదా.
కళ్యాణ.